నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ Katta Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
ప్రియాంక నమస్తే.
సార్, సీఎంతో సినీ ప్రముఖుల భేటీ ముగిసింది. సో ఏంటి ఈ భేటీలో సీఎం అయితే స్టాండర్డ్ గా సినిమా టికెట్ల రేట్లు పెంచేదే లేదు, బెనిఫిట్ షోట్లు ఇచ్చేదే లేదు అని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. ఏంటి, ఏం జరిగింది అసలు?
ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, సహజంగా భేటీలు ఎక్కడ జరుగుతాయి? అయితే సచివాలయంలో లేదా సీఎం నివాసంలో జరగాలి.
అవును, Control room.
కానీ ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది? వాళ్ళు జరిగిన న్యూసెన్స్ని క్లియర్గా విజువలైజేషన్ చూపించడం కోసం కావాలని బంజారాహిల్స్లో కమాండ్ కంట్రోల్ రూమ్లో భేటీ నిర్వహించారు రేవంత్ రెడ్డి. క్లియర్గా వాళ్ళ క్లాస్ ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే, మొన్న అల్లు అర్జున్ ఇష్యూలో జరిగిందంతా చూపించి అల్లు అర్జున్ ఏ రకంగా రోడ్ షో చేశాడు, సినిమా ప్రమోషన్ ఈవెంట్ పర్మిషన్ లేకుండా చేశాడు, దానివల్ల ఎంత తొక్కిసలాట జరిగింది, ఎంత పబ్లిక్ న్యూసెన్స్ జరిగిందో క్లియర్గా విజువలైజేషన్ చేసి చూపించి, ఇందుకు మేము బెనిఫిట్ షోలు ఇవ్వలేమని చెప్తున్నాము, ఇందుకు టికెట్ రేట్ పెంచుకోవడానికి అవకాశం ఇవ్వమని చెప్తున్నాము, మేము కామన్ మ్యాన్ కోణంలో ఉంటాం తప్ప సెలబ్రిటీ కోణంలో ఉండలేమని చెప్పి చేర్చి చెప్పి విజువలైజేషన్ చూపించి చూపించాడు.
అవును.
ఇంకో రకంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళ నోళ్ళు ముందే మూయించేశాడు, అది చూపించేసి అడగడానికి అవకాశం లేకుండా. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఇవన్నీ చూపించినప్పటికీ కూడా వాళ్ళకి మానవత్వం కంటే డబ్బుల మీద ప్రేమ ఎక్కువ. అయినా వాళ్ళు అడిగేది వాళ్ళు అడిగారు, ఏది బెనిఫిట్ షోలు కావాలి, పెద్ద సినిమాలు వస్తున్నాయి, సంక్రాంతి నుంచి సమ్మర్ దాకా పెద్ద హీరోల సినిమాలు వస్తున్నాయి, కాబట్టి బెనిఫిట్ షోలు కావాలి, ప్రీమియర్ షోలు కావాలి, టికెట్ రేట్ పెంపు కావాలి అని వాళ్ళు అడిగారు. అడిగితే ఇప్పటికీ నేను అసెంబ్లీలో డెసిషన్ చెప్పున్నాను, దాంట్లో మార్పు లేదు అని చెప్పేసి, సరే మీరు అడుగుతున్నారు కాబట్టి తర్వాత మళ్ళీ పరిశీలిద్దాం, ఇప్పటికైతే లేదు అనేది కరాఖండిగా చెప్పాడు. చెప్తూనే ఒక క్లాస్ బికాడు, సెలబ్రిటీలు అంటే ఎలా ఉండాలి. ఇవాళ పొద్దున కూడా ట్వీట్ చేశాడు కలవటానికంటే ముందే, దాంట్లో చాలా క్లియర్గా చెప్పాడు, సెలబ్రిటీలు సమాజాన్ని ప్రభావితం చూపి చేసే వ్యక్తులు, వాళ్ళ లైఫ్ స్టైల్ అనేటువంటి సమాజానికి ఆదర్శంగా ఉండాలి తప్ప ఇబ్బందులు కలిగేస్తే ఉండకూడదు.
అవును,
ఈ మధ్యకాలంలో ఒక రెండు వివాదాలు, ఒకటి అల్లు అర్జున్ చేసినటువంటి న్యూసెన్స్ ఒకటి, తర్వాత మోహన్ బాబు కుటుంబం చేసినటువంటి న్యూసెన్స్ ఒకటి.
అవును,
ఈ రెండు కూడా జనాలను చాలా ఇబ్బంది పెట్టాయి. కాబట్టి పబ్లిక్ లైఫ్లో సెలబ్రిటీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఆ సెలబ్రిటీ అంటేనే ఆ ఉద్దేశం ఏంటి, ఆ దాన్ని మెయింటైన్ చేయగలిగినోడే, దాన్ని మెయింటైన్ చేయాలి, దాన్ని మెయింటైన్ చేస్తేనే ఆ సెలబ్రిటీ అనేటువంటి ఒక హోదాకి వాళ్ళు సరిపోతారు, లేకపోతే సరిపోరు. ఇంకోటి ఏంటంటే, సెలబ్రిటీ అనగానే చట్టానికి సంబంధం లేని వాళ్ళు, ఆకాశం నుంచి దిగొచ్చిన వాళ్ళు, సామాన్యుల కంటే భిన్నమైనటువంటి వాళ్ళు అనే ఒక భావన ఉంటే చూసావా, అది తప్పు అనేది రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నారు. చట్టాలు సామాన్యుడికైనా ఒకే రకంగా పనిచేస్తాయి, సెలబ్రిటీకైనా ఒక రకంగా పనిచేస్తాయి. ఈ మధ్య చాలా మంది మాట్లాడుతున్నారు కావాలని రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ విషయంలో ఎక్కువగా చేశాడు అని చెప్పేసి. మరి ఇదే జనం పల్లవి ప్రశాంత్ విషయంలో అరెస్ట్ చేసినప్పుడు మాట్లాడలేదే. పల్లవి ప్రశాంత్ వల్ల కేవలం న్యూసెన్స్ మాత్రమే జరిగింది, ఎవరు చనిపోలే వాళ్ళ అభిమానుల వల్ల. కానీ అల్లు అర్జున్ చేసినటువంటి కార్యక్రమం వల్ల, సినిమా ప్రమోషన్ ఈవెంట్ వల్ల ఒక మహిళ చనిపోయింది, ఒక పదేళ్ల బాబు హాస్పిటల్ పాలయ్యాడు.
మరి అల్లు అర్జున్ అరెస్ట్ చేయగానే రోషం పౌరుషం పొడుచుకొచ్చిందే ఇండస్ట్రీ పెద్దలకు కానీ మిగతా వాళ్ళకి కానీ. ఇంకొక విషయం ఏంటంటే సినిమా ఇండస్ట్రీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వన్ ఇయర్ అవుతుంది, అయిన తర్వాత మొదటిసారి భేటీ అయ్యారు. ఇన్నాళ్ళ పాటు రేవంత్ రెడ్డి గుర్తు రాలేదు. వాళ్ళ మీద కేసులు వచ్చేసరికి పెద్ద ఒక పెద్ద హీరో జైలు పాలయ్యేసరికి ప్రభుత్వం గుర్తొచ్చింది, ముఖ్యమంత్రి గుర్తొచ్చాడు. అంటే వాళ్ళ అవసరాల కోసం కలిశారు తప్ప సినిమా పరిశ్రమ ఇబ్బందుల కోసం, సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ కార్మికుల కష్టాల కోసం, జూనియర్ ఆర్టిస్టుల వాళ్ళ కోసం కాదు కలిసింది, వాళ్ళ ఇబ్బందుల కోసం కాదు కలిసింది, పెద్దవాళ్ళ అవసరాల కోసం, పెద్దవాళ్ళ ఇబ్బందుల కోసం కలిశారు. ఇప్పుడు టికెట్ రేట్ పెంచుకోవడం అనేది ఎవరికి సంబంధించిన సమస్య? పెద్ద సినిమాకి పెద్ద హీరోకి సంబంధించిన సమస్య, పెద్ద నిర్మాతకి పెద్ద డైరెక్టర్కి సంబంధించిన సమస్య. మొత్తం సినిమా ఇండస్ట్రీ సమస్య కాదు. మొత్తం సినిమా ఇండస్ట్రీలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. చిన్న సినిమాలకి థియేటర్లు కావాలి, అవకాశాలు కావాలి, టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి గుర్తింపు రావాలి, సినిమాల్లో ఒక మంచి సందేశాలు ఉండాలి. ఆ సందేశాలు కూడా మన తెలంగాణ, ఆంధ్ర, తెలుగు, భారతీయ సాంప్రదాయాన్ని, సంస్కృతిని తెలియజేసేలా ఉండాలి, మన వ్యవస్థల గొప్పతనాన్ని తెలియజేసేలా ఉండాలి, ప్రజల్లోకి సమాజం పట్ల గౌరవాన్ని కల్పించేలా సినిమాలు ఉండాలి, అవమానించేలా కాదు అనేది సహజంగా సినిమా సమస్యల గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడుకోవాల్సిన మాట. కానీ ఇవాళ వస్తున్న సినిమాలు ఏంటి? ఇప్పుడు ఎగ్జాంపుల్ పుష్ప సినిమా ఉంది. పుష్ప సినిమా ఏంటి? ఒక అనారోగ్యకరమైనటువంటి సినిమా, అనారోగ్యకరమైన సినిమా. ఒక పోలీస్ వ్యవస్థను కించపరుస్తూ స్మగ్లింగ్ ఎలా చేయాలి, మన దేశ అటవీ సంపదని బయట దేశానికి ఎలా తరలించాలి, ఆ దేశం డబ్బును మన దేశంలోకి మార్చుకొని ముఖ్యమంత్రిని ఎలా మార్చాలి, ముఖ్యమంత్రిని కూడా మార్చడం ఎందుకు? తన భార్య కోరిక మేరకు తనతో ముఖ్యమంత్రి ఫోటో దిగాలని కోరుకుంటే ముఖ్యమంత్రి ఫోటో దిగలేదనే కారణం చేత ముఖ్యమంత్రిని మార్చేస్తాడు పుష్ప. కానీ ఇవాళ ఏం జరిగింది? అదే సినిమాలో జరిగింది. కానీ బయట ఏం జరిగింది? సీఎం మార్చేయడం కాదు, సీఎం సెలబ్రిటీ హీరోల మైండ్ సెట్ మార్చగలడు అని చూపించాడు. పుష్ప పైరైతే రేవంత్ రెడ్డి డబల్ ఫైర్.
డబుల్ ఫైరా, వైల్డ్ ఫైరా?
<laughs> ఇక అది మనం ఆడియన్స్ కుదిరేద్దాం. అది రేవంత్ రెడ్డి చూపించాడు.
కానీ సార్
ఒకటి ఏంటంటే వ్యక్తుల కంటే వ్యవస్థ గొప్పది, వ్యవస్థను మెయింటైన్ చేసేటువంటి ప్రభుత్వం గొప్పది, పోలీసు వ్యవస్థ గొప్పది. వీటికి అన్నిటికంటే ఒక వ్యక్తి గొప్పవాడు, ఫ్యాన్స్ ఉన్నంత మాత్రాన, సెలబ్రిటీ అయినంత మాత్రాన, సినిమాల్లో హీరో అయినంత మాత్రాన బయట లైఫ్లో కూడా అతనే హీరో, అతనికి చట్టాలు పనిచేయవు, సినిమాల్లో పోలీసులు ఎదిరిస్తాడు కాబట్టి బయట సమాజంలో కూడా పోలీసులు ఎదిరించవచ్చు అంటే కలవదు. సినిమాల్లో చట్టాన్ని చేతిలో తీసుకుంటాడు కాబట్టి బయట సమాజంలో కూడా చట్టాన్ని చేతిలో తీసుకుంటాం అంటే కలవదు. ఇవాళ సినిమా ఇండస్ట్రీ మొత్తం తొలిసారి రేవంత్ రెడ్డిని గుర్తించారు, గుర్తించేలా రేవంత్ రెడ్డి చేసుకున్నాడేమో అనిపిస్తుంది.
సార్ అంటే నాకు ఇంకొక విషయం అర్థం కానిది ఏంటంటే, లోపల కంట్రోల్ రూమ్ లోపల ఈ మీటింగ్ జరుగుతుంటే బయట ఒక వ్యక్తి ఒక ప్లకార్డు పట్టుకొని నిరసన వ్యక్తం చేశాడు. ఏమని రాసి పెట్టాడు అందులో అంటే, వీళ్ళు సినిమా పెద్దలు కాదు సినిమా గద్దలు అని చెప్పేసి చెప్పారు.
అంటే సామాన్యుల్లో ఉన్న ఆలోచనలు ఇవన్నీ.
అంటే గెద్దలు.
ఎందుకంటే వీళ్ళకి స్టూడియోలు కట్టుకోవడానికి భూములు ఎవరిస్తారు? ప్రభుత్వాలు ఇస్తాయి. తక్కువ రేటుకి రేజుకిస్తాయి. ఎందుకు? వీళ్ళు సమాజానికి ఉపయోగపడతారని. కానీ వీళ్ళు చేసేది ఏంది? సమాజానికి ఎంత ఉపయోగపడతారో తెలియదు, కానీ వీళ్ళకి వీళ్ళు మాత్రం విపరీతంగా సంపాదించుకుంటారు. మళ్ళా మా కష్టంతో సంపాదించుకుందామని చెప్పుకుంటారు. ఇప్పుడు సినిమా హై బడ్జెట్ పెట్టి తీస్తారు. హై బడ్జెట్ అంటే ఏంటి? ఆర్టిస్టులు ఎక్కువ మందికి ఉపాధి ఇవ్వటమో, ఎక్కువ మంది ఆర్టిస్టులకి డబ్బులు ఇవ్వటమో కాదు. ఒక హీరోకి ఎక్కువ రెమ్యునరేషన్ ఇవ్వటం హై బడ్జెట్ అవుతుంది. ఇప్పుడు పుష్పకి ఐదు వందల కోట్లు అయినాయి అంటున్నారు.
ఓకే.
ఐదు వందల కోట్ల మూడు వందల కోట్లు అల్లు అర్జున్ రెమ్యునరేషన్ కనపడుతుంది కదా. మిగతా మొత్తం సినిమాకి అయింది రెండు వందల కోట్లే కదా. మొత్తం ఐదు వందల కోట్లు అయింది కాబట్టి ఐదు వందల కోట్ల బడ్జెట్ కోసం టికెట్ రేట్ ఎక్కువ పెంచుకొని జనాల సొమ్ము విపరీతంగా దోచేసి రెండు వేల కోట్ల కలెక్షన్స్ వచ్చాయని చెప్పుకుంటే ఇది ఎట్ట లెక్కలోకి వస్తుంది? దీన్ని ఎందుకు ప్రభుత్వం పరిగణలో తీసుకోవాలి అసలు? ఐదు వందల కోట్లు అనేటువంటి హై బడ్జెట్ని ప్రభుత్వం ఎందుకు పరిగణలో తీసుకోవాలి? అయితే ఎక్కువ మంది ఆర్టిస్టులకు ఉపాధి ఇచ్చిందని అన్న తీసుకోవాలి, లేదు సమాజానికి మంచి సందేశం అన్నా ఇస్తుండాలి, లేదు అంటే సినిమా నిర్మాణం కోసం ఎక్కువ డబ్బులు పెట్టారన్నదన్నా అయి ఉండాలి. ఏది కాదు, ఏది కాదు. ఈవెన్ దో షూటింగ్ అన్నా మన ఏరియాలో జరిగి మన వాళ్ళకు ఉపాధి ఎక్కువ ఇచ్చే రకంగా ఉందంటే అది కూడా కాదు. బయట విదేశాల్లో షూటింగ్లు చేసుకుంటా ఉంటారు. కాబట్టి వీటిని ఎందుకు ప్రభుత్వాలు పరిగణన తీసుకోవాలి అనేటువంటిది ఒక బేసిక్ పాయింట్. అందుకనే సినిమా పెద్దలు కాదు గద్దలు, ప్రజల ఆస్తుని ఎత్తకపోయేటువంటి వాళ్ళు. ఇప్పుడు వీరందరి మీద ఒక్కొక్క ఆరోపణ ఉంది. ఇప్పుడు అల్లు అరవింద్ గారు ఉన్నారు, అల్లు అర్జున్ మీద ఆరోపణ చూస్తున్నాను.
అవును అవును.
తర్వాత సురేష్ బాబు గారు, వెంకటేష్ గారు ఉన్నారు, వాళ్ళ మీద గోకినపల్లిలో తొంభై ఎకరాల భూమికి సంబంధించిన ఆరోపణలు వాళ్ళు ఉన్నాయి. నాగార్జున నాగార్జున మీద అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. వీరందరూ కూడా వ్యక్తిగత ఆరోపణలు వాళ్ళ మీద ఉన్నాయి కాబట్టి వాళ్ళని కేసులు వెంటాడుతున్నాయి కాబట్టి వాళ్ళకు వాళ్ళు సేవ్ చేసుకునే దానికోసం ప్రభుత్వాలతో లాబింగ్లు నడుపుకుంటారు తప్ప సినిమా కోసం కాదు, ప్రజల కోసం కాదు, ప్రజల అవసరాలు, సినిమా కార్మికుల కష్టాల కోసం కాదు అనేటువంటిది ఒక సామాన్యుడి కోణం నుంచి ఆలోచించే మాట.
అంటే
రెండోది, వీళ్ళు హై రెమ్యునరేషన్ తీసుకోవడం కోసం సామాన్యుడి జేబుకి చిల్లు పెట్టాలా? వీళ్ళు ఎక్కువ డబ్బులు దండుకోవడం కోసం ప్రజలు ఇబ్బంది పడాలా? బెనిఫిట్ షోలు ఇవ్వాలా? ఇది బేసిక్ పాయింట్. సహజంగా ఫస్ట్లో బెనిఫిట్ షోలు అంటే ఏంటంటే ప్రియాంక, ప్రతి స్టార్ హీరోకి హార్డ్ కోర్ అభిమానులు ఉంటారు.
అవును.
అందరికంటే ముందే ఈ హార్డ్ కోర్ అభిమానులకి సినిమా చూపించడం కోసం బెనిఫిట్ షోలు పట్టుకొచ్చారు. తర్వాత ఈ బెనిఫిట్ షోలో వచ్చే డబ్బంతా కూడా ప్రభుత్వాలు ఏదో ఒక సామాజిక కార్యక్రమానికి ఉపయోగిస్తూ ఉంటాయి. అంటే వరదలు కావచ్చు, తుఫాను కావచ్చు, లేదు అంటే ఏదైనా ఒక సామాజిక సేవ అనాథ పిల్లల కోసం కావచ్చు.
ఓకే.
ఫస్ట్ స్టార్టింగ్లో బెనిఫిట్ షోలు వచ్చినప్పుడు అందుకని అందరూ ఈ బెనిఫిట్ షో రావాలని కోరుకున్నారు.
ఓకే.
కానీ ఇప్పుడు మారిపోయింది కల్చరు. ఈ బెనిఫిట్ షోలు ఎందుకు? ఎక్కువ డబ్బులు దండుకోవడానికి. సినిమా బాగుందో లేదో తెలిసే లోపే రావాల్సిన డబ్బంతా రావాలి. ఒకవేళ బాగలేకపోయినా సరే ఆ సినిమాకి రావాల్సిన డబ్బంతా వచ్చేస్తుంది.
అది బెనిఫిట్ షోల ఉద్దేశంగా మారిపోయింది. అసలు స్టార్టింగ్లో బెనిఫిట్ షోల ఉద్దేశం వేరు, ఇప్పుడు బెనిఫిట్ షోల ఉద్దేశం వేరు. నిజానికి బెనిఫిట్ షోలు కనుక పెట్టదలుచుకుంటే ఆ డబ్బు మొత్తం ప్రభుత్వమే తీసుకోవాలి. ఆడియన్స్కి హార్డ్ కోర్ అభిమానులకి తక్కువ రేటుకి సినిమాలు చూపించాలి. ఇది ఈ రెండు జరగాలి.
సార్ అంటే మరొక ప్రస్తావన కూడా వచ్చినట్టు తెలుస్తుంది. ఏడాదికి ఆ సుమారు ఒక రెండు వందల సినిమాలు రిలీజ్ తీస్తే గనక రిలీజ్ అయ్యేవి మాత్రం వంద సినిమాలు మాత్రమే, అందులో ఆ పెద్దోళ్ళ సినిమాలు.
అవి కూడా పెద్దోళ్ళ సినిమాలు.
సో అంటే ఏవైతే రిలీజ్ కాకుండా వెనకబడిపోయి ఉన్నాయో వంద సినిమాలు, వాటి గురించి ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తుంది అనే ఒక ఆ ప్రచారం కూడా నడుస్తుంది. ఏంటి ఇది వాస్తవమేనా?
ఎస్, ప్రతి సినిమాకి అవకాశం దొరకాలి. ఏ సినిమాలో ఏమో తెలియదు. మనం ఓటీటీలో చూస్తుంటాం చాలా సినిమాలు, చిన్న సినిమాలు చాలా బాగున్నాయి అనిపిస్తాయి, కానీ అవి డిజిటల్లో మనకి ఎక్కడా కనపడవు.
అవును, కనబడవు.
ఎందుకంటే వాళ్ళు డిజిటల్ కేటాయించరు. వాళ్ళు ఎవరికన్నా పెద్దవాళ్ళకి ఆ సినిమాని అమ్మేస్తే వాళ్ళు రిలీజ్ చేసుకుంటారు తప్ప చిన్నవాళ్ళు తామంతట తాము రిలీజ్ చేసుకోవడానికి అవకాశాలు తక్కువ. ఈ పెద్ద సినిమా వస్తుందంటే డిజిటల్ అన్నీ బ్లాక్ చేస్తారు ఆ పెద్ద సినిమా కోసం. ఇది ఒక రాంగ్ కల్చర్. దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి నిజంగా కూడా.
ఓకే, సో మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన తగ్గేదేలే అంటూ కూడా అందరికి క్లాస్ పీకాడు అంటారు.
అది ఖచ్చితంగా క్లాసిఫికాడు ప్రభుత్వాన్ని గుర్తించేలా చేసుకున్నాడు. మొత్తం ఇండస్ట్రీని తన కంట్రోల్లో తెచ్చుకోగలిగాడు.
అయితే సార్ అంటే
కానీ దీన్ని మంచి కోసం ఉపయోగిస్తే మంచిది. మళ్ళీ తన అవసరాల కోసం రేవంత్ రెడ్డి కూడా లొంగిపోతే చెప్పలేము.
అంటే కొన్ని యాడ్స్ రూపంలో కూడా సినిమాకు ముందు ఆ కొన్ని ప్రమోషన్స్ కి కూడా ఇవి ఖచ్చితంగా పాటించాలంటూ కూడా చెప్పినట్టు తెలుస్తుంది.
అవును, ప్రధానంగా డ్రగ్స్ డ్రగ్స్ మీద గతంలో రేవంత్ రెడ్డి పిలుపునిస్తే ఎవరో ఒకరిద్దరు స్పందించారు, చిరంజీవి స్పందించారు, ఇంకెవరు పెద్దగా స్పందించింది లేదు.
అవును,
మొన్న అల్లు అర్జున్ మొన్న స్పందించారు, అతను కూడా సినిమా రిలీజ్ ఉంది కాబట్టి స్పందించారు, పుష్ప టూ రిలీజ్ ఉంది కాబట్టి, ప్రభుత్వంతో అవసరాలు ఉన్నాయి కాబట్టి. రేవంత్ రెడ్డి పిలిపించినప్పుడు స్పందించలేదు. ఆ విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి క్లాస్ పీకాడంట. డ్రగ్స్ మీద ప్రతి సినిమాలో ఒక వీడియో ఉండాలి, డ్రగ్స్ వ్యతిరేకంగా సమాజాన్ని చైతన్యం పరిచే విధంగా. రెండోది, వీళ్ళు చేసే సినిమాలు కానీ వీళ్ళ లైఫ్ స్టైల్ కానీ సమాజానికి ఆదర్శంగా ఉండాల్సిందే. ఎలా ప్రభుత్వాలు ఇచ్చే అవకాశం ఉపయోగించుకుంటూ సంపాదించుకుంటారో అలానే ప్రభుత్వానికి కూడా సమాజానికి కూడా వీళ్ళు ఉపయోగపడాలి. వీళ్ళు సంపాదించుకోవడానికి సమాజం కావాలి, ప్రభుత్వాలు కావాలి. మరి వీళ్ళు మాత్రం ప్రభుత్వాలకి సమాజానికి ఉపయోగపడినప్పుడు వీళ్ళు ఎందుకు? ఒక్కసారి సమాజం ప్రభుత్వాలు వీళ్ళని వదిలేస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి? అసలు రోడ్డు మీద పడతారు. కాబట్టి వీళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రభుత్వాలకి సమాజానికి ఉపయోగపడేలా ఉంటేనే వీళ్ళకి ప్రభుత్వాలు సమాజం కోఆపరేట్ చేయాలి అని నేను అడుగుతున్నా.
Okay, right, thank you so much sir.
Thank you.